హాయ్ అండి, welcome back to Jessie cooking recipes. ఈరోజు మనం నాటుకోడి chicken curry ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకోవాలి. కళాయి వేడైన తర్వాత 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత 6 మీడియం సైజు ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకోవాలి. 2 పచ్చిమిర్చి కూడా వేయాలి. తర్వాత 1 స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ మగ్గించుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత 1 కేజీ నాటుకోడి chicken ఒకసారి బాగా వాష్ చేసుకొని అందులో వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఈ కర్రీ చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది, మంచిది కూడా తింటే. మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ మగ్గించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 2.5 టీ స్పూన్లు కారం, 1 స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఉప్పు కారం బాగా ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని మూత పెట్టాలి. ఒక 5 మినిట్స్ మగ్గించుకున్న తర్వాత మూత తీసి అప్పుడు వాటర్ వేసుకుందాం. ఒక 5 మినిట్స్ మగ్గిందండి. తర్వాత 3 గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి.
ఈ చికెన్ ఉడకడానికి టైం పడుతుందండి, అందుకని ఎక్కువగా వాటర్ వేసుకోవాలి. చాలా గట్టిగా ఉంటుంది నాటుకోడి. వాటర్ వేసుకొని మూత పెట్టుకుందాం. ఒకసారి మధ్యలో మూత తీసుకొని కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకుందాం. ఒక 10 నిమిషాల తర్వాత చూడండి, అయిపోయింది కర్రీ. ఇలా కన్సిస్టెన్సీకి రావాలి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.